కొంచెం కొంచెం కలర్ ల్యాబ్లో స్క్రీన్ టూల్లో చక్కగా మొత్తం సినిమా చూసారండి ఆయన టైటిల్స్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఎవ్రీథింగ్ చూసి నా పక్కనే కూర్చుని నా భుజం తట్టి చాలా బాధీసారు సినిమా నిజంగా అద్భుతం ఇది సీతారామరాజు గారి యొక్క యథార్థ కాదు ఇది ఈ గాథ దిస్ ఈజ్ ద రియల్ స్టోరీ కానీ కొంచెం కమర్షియలైజేషన్ చేసి ఉంటే నీకు ఇంకా ఎక్కువ ఇప్పుడున్న ప్రజల యొక్క టేస్ట్కి తగ్గట్టుగా వెళ్ళిపోనేమో కానీ నువ్వు కాంప్రమైజ్ అవ్వలేదు యాజ్ యాజ్ టీజ్ చేసావు చాలా మంచి పని చేసావు కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు తర్వాత ఈ సినిమాని ఇలాంటి సినిమాని సకుటుంబ సమేతంగా చూడగలిగినటువంటి ఆనందం అందరికీ ఉంటుంది ఇలాంటి సినిమాల్ని మాత్రం అందరూ ఆదరించాలి ఈ సినిమా నేను రెండు గంటలు చూశాను ఐఎమ్ స్మెల్ బాగుండు అన్నమాట అన్నారు ఆ వీడియో ఉంది ఒకసారి మెచ్చుకోండి ఒకసారి అందుకని ఇలాంటి సినిమాని ఆయన అంత ఆయన కళలో ఎన్నో సినిమాలు చూసినటువంటి నిర్మాత ఎంతోమంది పెద్ద పెద్ద సెలబ్రిటీలతో సినిమా అంతా తెలిసిన ఆయన నేను చాలా తక్కువ పరిచయం అలాంటప్పుడు నన్ను అంత బాగా మెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది మరి ఇది ప్రజల్లో అందరికీ తీసుకువెళ్ళి ప్రతి విద్యార్థి విద్యార్థిని అందరూ కూడా తెలుసుకొని నిన్న ఈ సినిమాని హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్తో డి సుబ్బరామరాడు గారు ఇద్దరు ప్రముఖులు సినిమా చూశారు చాలా అద్భుతంగా వర్ణించారు ప్రతి సన్నివేశం చాలా అద్భుతంగా నేడు యువతరానికి మెసేజ్ ఇవ్వాలని చెప్పి శుభ్రంగా చెప్పడం జరిగింది మేము ఈ సినిమాని ప్రమోషన్స్ భాగంగా మేము ఇంకా పెద్దలకి సినిమా వంద రూపాయల టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం అలాగే పిల్లలకి యాభై రూపాయలకి టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం ఎందుకంటే ఈ సినిమాను మేము వ్యాపారం చేయమని అల్లు సీతారామరాజు కథ ప్రతి ఒక్కరికి చేరాలని ప్రతి ఒక్కరికి తెలియాలని సంకల్పంతో చేయబోతున్నాం ముఖ్యంగా మా హీరో కమ్ నిర్మాత ఆర్వి సచన గారు ఒకరు నిజంగా సాహసేత చేశారు ఇలాంటి సినిమా చూపించాలి బాగు తరాలి తెలియని ఉద్దేశంతో సంకల్పంతో సినిమా తీశారు డిఫరెంట్గా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ చాలా అద్భుతం చెప్పారు ముఖ్యంగా నమోస్తుతి పాట ఆ పాట ప్రతి ఒక్కరు నాశనం కూడా సిఫార్సు చేస్తున్నారు అసలు డెఫినెట్గా నేను రేపు త్వరలో చదువుకు కలవబోతున్నాను ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ కోరబోతున్నారు ఎందుకంటే ఇది కమర్షియల్ సినిమా కాదు ఒక సందేశం సినిమా ఒక నాటి పోరాట యురుడు అల్లు సీతారావు మన తెలుగు జాతి గర్వించే ముద్దు పెట్ట ఆయన సినిమాకి ట్యాక్స్ కోరబోతున్నాం ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా ప్రజలు చూసేలా చేయబోతున్నాం ముఖ్యంగా గిరిజనులు నాడు ఎలాగైతే హింసించారో అల్లు సితారా చేసిన త్యాగబాలని అన్నీ తీసుకొచ్చేలాగా ఈ సినిమా చేయబోతున్నాం దాన్ని ఒకటే కోరుతున్నాం ఈ సినిమాని మహిళలు అందరూ ఆదరించబోతున్నారు డిఫరెంట్గా రేపటి నుంచి ఈ సినిమా పిల్లలకి పదిహేను సంవత్సరంలో యాభై రూపాయలు మాత్రం టికెట్ పెద్దలు కూడా వంద రూపాయలే ప్రమోషన్ చేయబోతున్నాం అందువల్ల మేము ఒకటే కోరుతాం ఇది కమర్షియల్ సినిమా కాదు ఈ సినిమాని ప్రజలు ఆదరించి మన భావి తరాలకి తెలియాలి ఈ సినిమా ఆయన చేసిన పోరాట సన్నివేశాలు ముఖ్యంగా ముఖ్యంగా ఒకటే కోరుతాం దయచేసి సినిమా ట్యాక్స్ ఫ్రీ ఇచ్చి ఈ సినిమాని పెద్దలు తీసుకుని కోరుతాను డెఫినెట్గా నేను త్వరలోనే కలవబోతున్నాను కలిసి ట్యాక్సీ వచ్చిందంటే డెఫినెట్గా ఈ సినిమాను ఇంకా ఆదేశప చేస్తాను ఓకే